మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించి ఆత్మచేత వెలిగించబోతున్నాడు దేవుని పిల్లరా, ఆ మాటల చేత వెలిగించుకొని మనం సంతోషపెడదాం. చూడగలిగితే కీర్తన గ్రంథం 144వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు అన్నాడు. అంటే ఇట్టి స్థితి అంటే దేవుని పిల్లరా, లోకంలో ఎన్నో రకాలైన స్థితులు ఉన్నాయి. వాటన్నిటిని తప్పించుకొని యెహోవాని దేవుడు తమకు దేవుడుగా మార్చుకున్న జనులంతా ధన్యులంట. జీవము కలిగిన యెహోవాని తమకు దేవుడుగా మార్చుకున్న ప్రజలంతా ధన్యులంట దేవుని పిల్లరా. కనుక ఈ భూమి మీద ఉన్న ఇట్టి స్థితిలో జీవము కలిగిన యెహోవా దేవుడును కనుక్కొని ఆయన నీకు దేవుడుగా మార్చుకొని గను భూమి మీద స్థిరపడితే మీరు ధన్యులు అంటున్నాడు. కనుక భూమి మీద ఉన్న ప్రజలందరూ యెహోవాని దేవుడుగా మార్చుకొని బ్రతికే వారిగా ఉండటానికి కృప చూపమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. వ్యర్థమైన వాటి మీద మేము మనసుంచుచు వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ తండ్రి, సరైన స్థితి లేక భూమి మీద బ్రతుకుతున్న మాకందరికనైనా ఇదిగో తండ్రి, జీవము కలిగిన యెహోవా నిన్ను కనుగొని నిన్ను మాకు దేవుడుగా మార్చుకొని భూమి మీద ఉన్న ప్రజలందరూ నీకు నమ్మకంగా నీ వైపు తిరగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.